తెలంగాణ రాజకీయాలను చూస్తుంటే కప్పల తక్కడ గుర్తొస్తుంది. ఏ ఎమ్మెల్యే ఏ గట్టున ఏ రోజు ఉంటాడు, మర్నాటికి ఏ గట్టుకు చేరతాడు, ఇది ఒక పెద్ద చర్చనీయాంశంగా మారింది. బీఆర్ఎస్ తరపున ఎమ్మెల్యేలు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ వైపు చేరుతూ ఉండడం, మళ్ళీ అంతలోనే అక్కడ సరైన గుర్తింపు లేదు అని చెప్పి మళ్ళీ తిరిగి సొంత గుడికి వచ్చే ప్రయత్నాలు చేయడం, ఇది గత వారం రోజులుగా జరుగుతున్న ప్రహసనంగా మారింది. మనందరికీ తెలుసు, రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత బీఆర్ఎస్ పార్టీకి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు గెలిచారు. ఆ తర్వాత సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత రోడ్డు ప్రమాదంలో చనిపోవడంతో అక్కడ ఉప ఎన్నిక జరిగింది. ఆ ఉప ఎన్నికలో భాగంగా అది కాస్త బీఆర్ఎస్ ఖాతా నుంచి కాంగ్రెస్ ఖాతాలోకి వెళ్లిపోయిన పరిస్థితి. బీఆర్ఎస్ కు ముప్పై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు మిగిలారు. అయితే ఇంతలోనే దానం నాగేందర్ మొదలుకొని తెల్లం వెంకట్రావు, పోచారం శ్రీనివాసరెడ్డి, డాక్టర్ సంజయ్ ఇలాంటి పది మంది బీఆర్ఎస్ పార్టీని వీడి కాంగ్రెస్ పంచన చేరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో పార్టీ మారిన పరిస్థితి, ఏకంగా పార్టీ కండువా కప్పుకున్న పరిస్థితి. ఇక వీరిలో దానం నాగేందర్ అయితే మరి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. పార్టీ మారడమే కాదు, సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి ఆయన కాంగ్రెస్ టికెట్ బీఫామ్ మీద ఆయన పోటీ చేసిన పరిస్థితి. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యేల మీద అనర్హత వేటు వేయాలని బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు స్పీకర్ను ఆశ్రయించారు. స్పీకర్ మూడు నెలల పాటు నిర్ణయం తీసుకోకపోవడంతో ఏకంగా హైకోర్టును కూడా ఆశ్రయించిన పరిస్థితి. ఇప్పుడు హైకోర్టులో విచారణ కొనసాగుతున్న పరిస్థితి. ఈ నేపథ్యం ఒకవైపు కొనసాగుతుంది, కానీ ఇంకొక వైపు ఎమ్మెల్యేలను ఆపరేషన్ ఆకర్ష్ పేరిట కాంగ్రెస్ పార్టీ తనలోకి చేర్చుకుంటూ ఉంది. ఈ నేపథ్యంలోనే మొత్తం మీద ఇరవై ఆరు ఇరవై ఏడు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను తీసుకోవడం ద్వారా బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ప్రతిపక్ష హోదాను కూడా దూరం చేయడానికి, కేసీఆర్ కు ప్రతిపక్ష నాయకుడి హోదా కూడా దూరం చేయడానికి ఒక వ్యూహం ప్రకారం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ వెళ్లిన పరిస్థితి. అయితే జూలై ఒకటవ వారం తర్వాత మాత్రం ఈ చేరికల ప్రహసనం ఆగిపోయింది. ఇంతలోనే రాష్ట్ర అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు రావడం, బడ్జెట్ సమావేశాల్లో ఈ పార్టీ మారిన పది మంది ఎమ్మెల్యేలు ఏ పార్టీ తరపున మాట్లాడాలి, ఏం మాట్లాడాలి, ఎక్కడ కూర్చోవాలి, ఇలాంటి చాలా ఇష్యూస్ రేజ్ అయిన పరిస్థితి. ఆ తర్వాత పార్టీ మారిన ఎమ్మెల్యేలకు సంబంధించి వారి వారి నియోజకవర్గాలలో అంతకు ముందు నుంచే ఉన్న కాంగ్రెస్ క్యాడర్, ద్వితీయ శ్రేణి నాయకత్వం గద్వాలలో కావచ్చు, ఇటు పటాన్చెరువులో కావచ్చు, చాలా ప్రాంతాల్లో జీవన్ రెడ్డి లాంటి, జగిత్యాల లాంటి ప్రాంతాల్లో కావచ్చు, పెద్ద ఎత్తున ఈ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీ తరపున గెలిచిన ఎమ్మెల్యేలు పార్టీ మారడాన్ని అక్కడ వ్యతిరేకిస్తున్నారు, కాంగ్రెస్ పార్టీలోకి రావడాన్ని వ్యతిరేకిస్తున్నారు. అది కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితి సిట్టింగ్ ఎమ్మెల్యేలకు కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో అనూహ్యంగా గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి ఉన్నట్టుండి కేటీఆర్ను కలవడం, అసెంబ్లీ ఆవరణలో కేటీఆర్ దగ్గరికి వెళ్ళి మిగిలిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలతో మాట ముచ్చట జరపడంతో ఆయన తిరిగి సొంత గూటికి రాబోతున్నారు అన్న చర్చలు, దానికి సంబంధించిన సమాచారం ఉత్పన్నమైంది. అదే సమయంలో ఆయనతో పాటు మరికొందరు కూడా, తెల్లం వెంకట్రావు పేరు వచ్చింది, కాకపోతే ఆయన వెంటనే దాన్ని ఖండించారు, నేనేదో క్యాజువల్ గా వెళ్ళి మల్లారెడ్డిని కలిసి వచ్చానని చెప్పి చెప్పుకున్న పరిస్థితి. కాకపోతే చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య, అదే రకంగా జగిత్యాల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ మాత్రం బీఆర్ఎస్ పార్టీలోకి తిరిగి వెళుతున్నారని పెద్ద ఎత్తున ప్రచారమైన పరిస్థితి. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డి అప్పటి వరకు రుణమాఫీ మీద, అదే రకంగా బడ్జెట్ మీద, అదే రకంగా అసెంబ్లీ సమావేశాల మీద ఫోకస్ చేసిన రేవంత్ రెడ్డి వెంటనే మళ్ళీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను కాపాడుకునే ప్రయత్నాలు మొదలుపెట్టారు. జూపల్లి కృష్ణారావు రాష్ట్ర మంత్రిని గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ ఇంటికి పంపి మరీ ఆయనను బుజ్జగించారు. కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగమని రిక్వెస్ట్ చేశారు. దానికి ఆయన కూడా అంగీకరించినట్లు జూపల్లి కృష్ణారావు ఆయనతో భేటీ తర్వాత మీడియాకు వెల్లడించిన పరిస్థితి. అంతలోనే పోచారం శ్రీనివాసరెడ్డి కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. తన సీనియారిటీకి తగిన గుర్తింపు కాంగ్రెస్ పార్టీలో దక్కడం లేదని ఆయన కొద్దిగా కినుక వహించినట్టు సమాచారం రావడంతో ఆయన ఆధ్వర్యంలో నిర్వహించిన విందు సమావేశానికి సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా వెళ్లడం, దాదాపు మూడు గంటల పాటు ఆయన ఇంట్లో ఆ విందు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆ విందుకు పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలందరినీ కూడా అక్కడికి ఆహ్వానించారు, కన్విన్స్ చేశారు. మీ అందరికీ అండగా నేనుంటాను, మీ ప్రయోజనాలు అదే రకంగా మీ నియోజకవర్గానికి సంబంధించిన ప్రయోజనాలను నేను నెరవేరుస్తాను అని చెప్పుకుంటున్న పరిస్థితి. అంటే ఎట్లా ఉందంటే ఇక్కడ పార్టీ మారిన ఎమ్మెల్యేలు మళ్ళీ బీఆర్ఎస్ నేతలను మీట్ అవ్వడం, ఆ తర్వాత మళ్ళీ వెళ్ళి కాంగ్రెస్ పార్టీతో కొనసాగుతామని చెప్పడం, అంటే ఎవరు ఏ గట్టున ఎప్పుడు ఉంటారు, ఏ గట్టుకు ఎప్పుడు జంప్ అవుతారు అనేది తెలియని పరిస్థితి. ఓ రకంగా కప్పల తక్కడను మరిపిస్తుంది తెలంగాణ రాజకీయం అని చెప్పుకోవచ్చు ఈ ఎమ్మెల్యేల వ్యవహార శైలిని చూస్తుంటే.